ఏం పేరే నీ పేరు?
నా పేరు బసవరెడ్డి.
ఏం సమస్యతో వచ్చినావు ఇక్కడికి?
నాది భూమి సమస్య సార్, ఇల్లు సమస్య, భూమి సమస్య రెండు ఉన్నాయి.
ఏ ఏమైంది?
నా భూమి నేను చనిపోయారని చెప్పేసి డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చి అమ్మేశారు.
నువ్వు బతుకుండగానే చనిపోయినావు అని చెప్పి డెత్ సర్టిఫికెట్ తీసిరా?
బతుకున్నాను. ఇరవై మంది ఫ్యామిలీ, ఇరవై మంది ఫ్యామిలీ మా కుటుంబం మొత్తం.
ఎంతమంది?
మా నాన్నతో మేము ఐదుగురు అన్నదమ్ములు, మా భార్య మా పిల్లలు అందరూ చచ్చిపోయినా అని చెప్పేసి డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చారు.
ఓకే. ఎవరు తీసుకొచ్చింది ఎవరు?
మా పాలోళ్ళు ఒక కులమోడు.
మరి నువ్వు పోయి కేసు పెట్టలే, నేను బతుకుండగానే డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చిరాని?
కేసు పెడితే కేసు పెడితే మా మీదనే కేసు ఉల్టా వేస్తారు,
అంటే నువ్వు చనిపోయినావు అని చెప్పి డెత్ సర్టిఫికెట్ తీసుకొస్తే ఉల్టా కేసు వేస్తురా?
ఉల్టా ఉల్టా కేసు మా మీద వేస్తారు వాళ్ళు, ఉల్టా మేమే తిరుగుతున్నాం.
నువ్వు లేదు లేదు బతుకున్న ఆయన నిజం కాదు, ఆయన ఆత్మ అంటారా? ఏమంటారు?
ఆత్మ అంటారు వాళ్ళు, దయ్యమైన శివరాలు అంటున్నారు జడ్జి గారు.
ఆత్మనే అంటారా? ఎక్కడ మీ ఊరు? ఎక్కడ?
మాది బీబీ నగర్, పల్లెగూడెం, యాదాద్రి జిల్లా.
యాదాద్రి భువనగిరి జిల్లా.
ఆ జిల్లా అయితే వీళ్ళు ఏమంటున్నాడు, దయమాశాలు అంటుండు జడ్జి. జడ్జి గారు ఏమంటున్నాడు, పోతే దయమాశారా మీరు, మీ భూములు పోయినాయి, మీరు పోయిరు, దయాలు వేసుకుంటారు వాళ్ళని అంటుండు. దయాలు వేసుకొచ్చే మాట మరి అదే ఉన్నట్టు సార్ పరిస్థితి. సరే మీ కేసులు చేసే పాపండి, మేము పోయి మా దయ్యాలమ్మో మాత్రం మేము చూపిస్తామని చెప్పేసి మేము చెప్పిన వాళ్ళం.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు కేసు అయితే పెట్టినావు కదా, ఇది తీసుకొని పోయి ఏమా పోలీసు వాళ్ళు ఏమన్నారు అసలు?
కేసు పెట్టినా కేసు పట్టుకోవట్లేదు, కేసే పట్టుకోవట్లేడు, అది స్పందన లేదు దాని మీద. ఏసీపీ గారు ఏసీపీ గారికి ఇప్పటికి పదిసార్లు చెప్పిన, నిన్న మొన్న ఫోన్ చేసి మాట్లాడండి ఏసీపీ, ఆయన ఇంత కూడా స్పందన లేదు, ఏమీ లేదు.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన ఏమంటున్నాడు అంటే నేను రాను ఊళ్ళకు, ఊళ్ళకు నాకేం పని రానీకి, నేను రాను నా ఏసీపీ గారు అంటున్నాడు.
ఎవరు ఏసీపీ గారు అన్నారా? ఏం పేరు ఆయన పేరు నీకు తెలుసా?
ఆయన పేరు జర ఐడియా లేదు మనకు, భువనగిరిలో ఉంటారు. అయితే శివేందర్ రెడ్డి చేసిన పనిది, జిల్లా ఎస్పీ ఒకప్పుడు, ఇప్పుడు ఏదో కుంభకోణం దొరికింది కదా శివేందర్ రెడ్డి, బీబీ నగర్ భువనగిరి.
ఇప్పుడు ఎవరైనా? ఓకే. గ్రామం పల్లెగూడెం, మండలం బీబీ నగరు, జిల్లా యాదాద్రి భువనగిరి. ఓకే.
అయితే శివేందర్ రెడ్డి చేసిన ఘనకార్యం ఇది. ఒక ఎంఆర్ఓ గోపాల్ రెడ్డి శివేందర్ రెడ్డి చేసిన ఘనకార్యం ఇది.
అప్పుడు ఇప్పుడు
ఇటలీ ఐజీగా ఉన్నాడు కదా మొన్నటిదాకా కేసీఆర్ ప్రభుత్వంలో, ఆ మనగాడు చేసిన పని అది.
అయితే ఇప్పుడు ఇదంతా చేసింది ఎవరు? మీ పాలోళ్ళ?
మా పాలోళ్ళు శివేందర్ రెడ్డి ఒక ఎంఆర్ఓ ముగ్గురు,
ఇప్పుడు మీరు ఎంతమంది మొత్తం భార్య పిల్లలు మీ అన్నదమ్ములు ఎంతమంది మీరు?
మొత్తం ఇరవై మంది మేము.
ఇరవై మందికి ఇరవై మంది చనిపోయారని చెప్పి అంటుండా?
ఆ ఇరవై మంది మొత్తం కుటుంబం లేదని చెప్పేసి వారసులం అని చెప్పేసి అమ్ముకుంది.
ఇప్పుడు ఈ praja bhavan దగ్గరికి ఓలోలు కలిసి వచ్చారు ఇక్కడికి.
ఇప్పుడు praja bhavan దగ్గరికి ఇప్పటికి మా తమ్ముడు వచ్చిండు ఒకసారి, నేను వచ్చినాము, వీడికి మూడు సార్లు తిరిగినాము.
ఏమన్నారు లోపల మరి ఎన్నిసార్లు తిరిగితే?
ఇవాళ ఎన్నిసార్లు తిరిగితే ఇంతవరకు రెస్పెక్ట్ లేదు దీని మీద, స్పందన లేదు, ఏం చెప్తలేదు.
లోపల మేడం ఏం చెప్పలేదా?
అవుతుంది అని చెప్తుంది, అది కాదు ఇది పోదు. ఈ రోజు ఎగబడి వస్తే పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు ఆపారు, ఈ రోజు ఎగబడి వస్తే పోలీసు వాళ్ళు ఆపారు, ఏసీబీ గారు ఆపిండు ఇక్కడ, లోపలికి పోనీయలేదు, మీరు పోవద్దు అంటున్నారు.
ఎందుకు పోనీయలేదు లోపలికి? దేనికి అసలు నీ సమస్య ఇప్పుడు బయట బయట చెప్పుకునేది కాదు కదా, ఈ దరఖాస్తు అనేది లోపల ఇచ్చేది.
దేనికైనా అవును లోపల ఇవ్వాలి. ఆయన ఏమంటుండంటే నేను అరగంట ఉంది కానీ ఇప్పుడు ఇప్పుడు దాకా ఆపారు, ఇప్పుడు మాట్లాడినాక కాదాలని ఇచ్చినాక మీరు పోండి సార్, పోయి మాట్లాడుకోపోండి అంటుండు ఇప్పుడు ఆయన.
బయట పోలీసులు దేనికి ఆపారు అసలు? నీ టైం ఉంది కదా, ఇంకా ఉంది అరగంట టైం ఉంది అంటుండు.
ఇప్పుడు అలా టైం అయిపోయింది, ఏం చేయాలి? పోయి
ఓకే, మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే దగ్గరికి పోయినావా?
పోయినా రెండు సార్లు పోయినా, ఏదైనా సపోర్ట్ లేదు సార్, లేదు.
ఏమన్నాడు ఎమ్మెల్యే గారు? ఏమన్నారు? అంటే మనం ఎవరు సపోర్ట్ తీసుకోవట్లేవా? ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ఇంట్లో అయితే అందరూ అయితే ఉన్నారుగా, నీ నీ భార్య పిల్లలు అన్నదమ్ములు అందరూ ఉన్నారుగా.
అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం అందరం ఉన్నాం. అట్లా ఇల్లు కూడా ఉంది, ఇల్లు ఫోటో కూలిపోయిన ఇంట్లో ఉంటున్నాం మేము.
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు మీ పేరు మీద?
జాగా లేదు, భూమి లేదు, ఏది లేదు, అంత ఇచ్చిపెట్టేసి.
ఎంత?
ఇది ఆరు ఎకరాలన్నర భూమి సార్. ఇది ఆరున్నర ఎకరాలు నూట నలభై రెండు నూట నలభై ఒకటి సర్వే నెంబర్లో ఉంటుంది.
ఆరున్నర ఎకరాలు.
రెండు వేల పద్నాలుగులో డెత్ సర్టిఫికెట్ గురించి ఇరవై రెండు వేల ఇరవై ఏడున వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోరు.
రెండు వేల పద్నాలుగులో నువ్వు చనిపోయినట్టు డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చి రెండు వేల ఇరవై రెండున ఇర రెండు వేల ఇరవై ఏడు రాలేగా ఇంకా.
ఇరవై ఏడు ఇరవై ఏడులో రిజిస్ట్రేషన్. ఇది రెండు వేల ఇరవై ఇరవై ఏడున రిజిస్ట్రేషన్, ఇరవై ఇరవై ఏడున రిజిస్ట్రేషన్ చేయించుకోరు.
రెండు వేల ఇరవైనా? ఓకే. ఇప్పుడు ఒకటే ఎవరి పేరు మీద ఉంది ఆ భూమి?
మా తాత పేరు ఉంది, నరసింహారెడ్డి పేరు, మా తండ్రి పేరు ఉన్నది కొంత.
మీ తాత పేరు ఏం పేరు? నరసింహారెడ్డి.
నరసింహారెడ్డి బక్కయ్య
ఆయన పేరు మీద ఉందా మొత్తం?
ఆయన పేరు మీద ఉంది.
మీరు పంచుకోలేదా మొత్తం పాలోళ్ళు?
ఇక మేము పంచుకోలేదు. అది ఉమ్మడి కుటుంబం ఇంతవరకు యాభై ఎకరాల భూమి సార్ అది.
పంచుకోలేదు. అయితే ఇంకా మీరు చనిపోయారని డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చారు. అయితే యాభై ఎకరాలు
ఇంతవరకు ఆ ఉమ్మడి కుటుంబం వేరు వల్లేదు, వీళ్ళు ఎవరికొకరు ఏం సంపాదించుకోలేదు, ఎవరికొకరు ఏం ఇది చేయలేదు. ఉమ్మడి కుటుంబం ఒక దగ్గరనే ఉన్నారు, అంత ఒక దగ్గరనే ఉన్నారు.
అంతా మీ తాతదే.
ఎవరికారు అమ్మక దింగుతాను ఇక అమ్మేసి ఇప్పుడు మాకు భూమి లేదని చెప్తున్నారు. మేము అమ్ముకున్నాం, అయిపోయింది.
ఓకే.
నీకెక్కడ భూమి ఈడ? భూమి లేదు, ఏం లేదు అట్లా.